డాక్టర్ కావ్యకి ఫోన్ చేసి ఆ జ్యూస్ ఎవరు ఇచ్చారు మేడం మీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే అందులో ఏముందో చెప్పండి సార్ అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న డాక్టర్ అయితే అందులో ఎవరో అబార్షన్ ట్యాబ్లెట్లు కలిపారు, అది కానీ మీరు తీసుకుని ఉంటే మీ కడుపులో ఉన్న బిడ్డ చనిపోయి ఉండేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఆయన ఇలా చేస్తారని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. మీరు చెప్తుంది నిజమేనా అని చెప్పేసి అయితే డాక్టర్ని అడుగుతూ ఉంటుంది. అవును మేడం, నేను చెప్తుంది నిజమే, మీరు కానీ ఆ జ్యూస్ తాగి ఉంటే మీకు ఖచ్చితంగా మీ బిడ్డను కోల్పోయేవారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కావ్య అయితే సరే సార్, చాలా thanks నాకు ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఎందుకు ఆయన ఎలా చేస్తున్నారో అర్థం కావటం లేదు, అయినా నేను ఆ జ్యూస్ తాగలేదు కాబట్టి సరిపోయింది. సరే అయినా అయినా నా చేతికి తాగమని కూడా ఇవ్వలేదు, అంత ఫోర్స్ కూడా చేయలేదు. ఎందుకు అంటే ఆయనకి కూడా బిడ్డ మీద ఎంతో కొంత ప్రేమ ఉండే ఉండాలి, అయినా ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావటం లేదు. అసలు ఆయన మనసులో ఏముందో నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇలా తెలుసుకోవాలి అంటే నేను ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ని అడిగితే సరిపోతుంది కదా, ఆ డాక్టర్ అసలు విషయం ఏంటో నాకు చెప్తుంది. అప్పుడు ఎందుకు ఈయన ఈ మధ్యన ఎంత సతమతం అయిపోతున్నారో కూడా నాకు అర్థమవుతుంది. ఆయనకి బిడ్డలు అంటే ఎంత ప్రేమో, అలాంటప్పుడు ఇలా ఎందుకు చేస్తున్నారో ఈ మధ్యన అర్థం కావటం లేదు. ఖచ్చితంగా ఆ డాక్టర్ని కనుక్కొని అసలు విషయం ఏంటో నేను ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే అని చెప్పేసి అయితే అనుకుంటూ డాక్టర్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజును తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఎలాగైనా సరే ఆ డాక్టర్ని కలిసి ఆయన మనసులో ఏముందో, అసలు ఆ డాక్టర్ ఏం చెప్పిందో తెలుసుకునే ఖచ్చితంగా ఇంటికి వస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ డాక్టర్ దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.